నమస్తే, welcome to Lakshmi T V Telugu. నేను మీ Shruti. Today news updates. Sainagar colony Keesara Kshatriya youth association వారి ఆధ్వర్యంలో ఆరడుగుల మట్టి గణనాథునికి ఘనంగా పూజలు నిర్వహించారు.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతి నమః. ఈరోజు సాయినగర్ కాలనీలో ఉన్న క్షత్రియ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ వినాయక చవితి ఉత్సవంలో మొదటి రోజు భాగంగా ఉదయం ప్రాణ ప్రతిష్టాపన పూజ, అనంతరము ప్రసాద వితరణ జరిగింది. ఇప్పుడు సాయంకాలం మళ్ళీ పూజ జరిగి ఈ ఐదు రోజులు కూడా ఈ విధంగా పూజ జరుపుకుని సాయినగర్ కాలనీ వాసులు అందరూ ఇచ్చేసి శ్రీ మహాగణాధిపతి నమః. కార్యక్రమానికి స్వామివారికి గణపతి సాయంత్రం పూజలు అందుకుంటున్నారు. పొద్దున్న కలశ స్థాపన, మండపారాధన అంతా అయిపోయింది. స్వామివారికి సాయంత్రం పూజలు ఉంటాయి. ఈ ఐదు రోజులు కూడా ఘనంగా వేడుకలు నిర్వహిస్తాం. అందరూ వచ్చేసి ఈ వేడుకల్లో పాల్గొవాల్సింది కోరుతున్నాం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణః బ్రహ్మణస్పతాన శృణ్వన్మూర్తిభిశ్చేద సాదనం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినేపతి దీనామి శ్రీమతో. గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. జ్ఞానానందమయం దేవ నిర్మల స్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానం హయగ్రీవ ఉపాస్మహే. అక్షతలు తీసుకుని
అలా కూర్చో. నేను బాగున్నారా?
ఆ గణపతి దగ్గర, ఇక్కడ గణపతి ఉంది మధ్యలో, ఆ గణపతి దగ్గర కూర్చుంది లక్ష్మీనారాయణ. ఈ మూడు వేలతోటి వెయ్యాలి. లక్ష్మీనారాయణాభ్యా నమః గోముఖమైంది.
టేబుల్ వేసుకుని కూర్చుందాం.
లక్ష్మీనారాయణాభ్యా నమః, ఉమామహేశ్వరాభ్యా నమః, వాణీ హిరణ్యగర్భాభ్యా నమః, శశి పురంధరాభ్యా నమః, అరుంధతి వశిష్ఠాభ్యా నమః, శ్రీ సీతారామాభ్యా నమః, సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః.
సరే ఇటంటే మళ్ళీ లైన్ వాళ్ళు కనపడలేదు.
హస్తం ప్రక్షాళ్య చెయ్యి నీళ్ళు నీళ్ళు కళ్ళు విడిచిపెట్టే మూడు సార్లు నీళ్ళు తాగండి. ఆచమ్యామం కేశవాయ స్వాహ, నారాయణ స్వాహ, మాధవాయ స్వాహ. మళ్ళీ చేయి కడుక్కోండి అమ్మా, మీరు చేపట్టండి. హస్తం ప్రక్షాళ్య నీళ్ళు కింద విడిచిపెట్టేయాలి. ఫస్ట్ చేయి కడుక్కున్నట్టుగా భావించి మనం నీళ్లు కింద విడిచిపెట్టాలి. మూడు సార్లు నీళ్ళు తాగాలి. ఆచమ్యామం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః. పునరస్తం ప్రక్షాళ్య మళ్ళీ చేయగలుగుకోవాలి, ఎందుకంటే ఎంగిల్ చేశాం కదా, అందుగురించి చేయకూడదు. పునరస్తం ప్రక్షాళ్య గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర ఋషికేశ భద్రవచ కృష్ణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ నారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరే. ఈ మూడు వేలతో అక్షతలు తీసుకోండి, వాసన చూసుకోండి.
అక్కడ కూర్చోళ్ళు, అక్కడ కూర్చో. అమ్మమ్మ నానమ్మ కూర్చో.
మీరు కూడా అమ్మా ఆవిడ ఎడం పక్క భుజం మించి వేయండి, మీరు మీరు కూడా ఎడం పక్క భుజం మించి వేసుకోండి.
ఇక్కడ ఎక్కడ కూర్చుంటావు వాళ్ళు? మోక్షి
ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతే భూమి భారకాః ఏతే శామ విరోధిన బ్రహ్మ కర్మ సమార్భే.
కూర్చోళ్ళు.
ప్రాణాయామం చేయండి. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
కాదే నుంచో, కూర్చో. అమ్మమ్మ దగ్గర కూర్చోలేకపోతే అక్కడికి వెళ్ళు.
మమ్మ అనుకుని కళ్ళకి నీళ్ళు అద్దుకోండి అయ్యా, మమ్మ అనుకోండి, మామూలుగా చేతితోటి చేతితోటి. ఓమాపో జ్యోతిరసోమృతం పూర్వ ఆవిడికి మళ్ళీ ఓమాపో జ్యోతిరసోమృతం పూర్భోస్తరం శివేశ్వరమూర్తే మహావిష్ణురాజాయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః శ్వేతవరాహకల్పే వైవస్వతమనంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యవహారే చాంద్రమన్న విశ్వావసనం సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతువు భాద్రపద మాసే శుక్లపక్షే సంకర్మ వినాయక చతుర్థ్యాం మాత్ర వినాయక చతుర్థ సౌమ్యవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకర్ణే ఏవం విశేష విష్టయం పుణ్యతో శ్రీమాన్ గోత్రస్య గోత్రం ధనుంజయ గోత్రస్య
ధనంజయ సురేంద్ర ఫణివర్మ సురేంద్ర ఫణివర్మ
సురేంద్ర ఫణివర్మ నామధేయస్య ధర్మపత్ని శ్రీ విద్యా నామధేయస్య మీ నాన్నగారి పేరు, రామకృష్ణరాజు నామధేయస్య అమ్మగారి పేరు.
శ్రీ విద్య రామకృష్ణరాజు పద్మ సూర్యకుమార్ ఉన్నారు.
మీ బ్రదర్స్ ఇంకా ఉన్నారా? చెప్పండి.
సందీప్ మణివర్మ
సందీప్ మణివర్మ నామధేయస్య,
రాజేశ్వరి రాజేశ్వరి.
రాజేశ్వరి నామధేయస్య సకుటుంబస్య సబాధకస్య. మీకు ఇంకా సంతానం లేరా? సకుటుంబస్య సబాంధకస్య సబాంధకస్య చెప్పండి. అక్షతలు తీసి పట్టుకునే చెప్పండి. క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం వరసిద్ధి వినాయక దేవత బుద్ధిశ్చ వరసిద్ధి వినాయక దేవత ప్రీత్యర్థం సాయంకాల పూజం అంగత్వేన సాయంకాల పూజం అహం కరిష్యే.
ఏయ్.
అక్షతలు ఇచ్చేయండి. మీరు నీళ్లు పోసి ఆ నీళ్లు ప్లేట్ ఆవిడ నీళ్లు పోయాలి, మీరు నీళ్లు పెట్టాలి.
ఆ కలశంలో కొద్దిగా పసుపు కుంకుమ వేసి, అక్కడ ఉన్నాయా?
అనుష కూతురు
పసుపు ఇదిగో
వచ్చిందా? మొన్న వచ్చినప్పుడు వదిలేసారు.
పసుపు కుంకుమ గంధము వేయండి, రెండు నక్షత్రాలు వేయండి. ఆ పువ్వులు విప్పమ్మ, పువ్వు పువ్వు ఒకటి పువ్వుల ప్యాకెట్ ఇచ్చే కదా పువ్వులు నీకు.
ఇదిగోండి.
పసుపు పసుపు కుంకుమ వేశారా? గంధం వేశారా? అక్షతలు వేశారా? ఓ పువ్వు వేయండి దాంట్లో. అలాగే వేయండి. తదంగా ఆ చ ఆ చెంబు మీద చేపట్టండి లేదా. తదంగా కలశారాధన కరిష్యే. కలశస్య ముఖే విష్ణు కంఠే సమాశ్రితః మూలే తత్రస్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాస్మృతః కృష్ణో సాగరః సర్వే సప్తద్వీప వసుంధర ఋగ్వేదో యజుర్వేదో సామవేదాధర్మణః అంగస్య చైతాం కలశాం సమాశ్రితః ఆయాన్ దుర్జగ. నీళ్లలో ఈ మధ్య వేలుతో శ్రీయని రాయండి.
కూర్చో.
గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నింగులు దైవం సంప్రోక్ష. కలశం మీద దేవుడి మీద నీళ్లు పోయండి అంటే మనం శుద్ధి చేసినట్టుగా. దైవం సంప్రోక్ష పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష. మీరు ఏ ప్రసాదాలు తెచ్చారో ఆ ప్రసాదాలు మీద నీళ్లు చల్లండి.
ప్రసాదాన్ని
ఇక్కడి నుంచి చల్లండి, అలా చల్లేయండి అంటే శుద్ధి చేసినట్టుగా. ఆత్మానం సంప్రోక్ష మీ నెత్తి మీద చల్లుకోండి, మీరు కూడా శుద్ధి అవ్వాలి. ఆత్మానం సంప్రోక్ష భక్తజనాం సంప్రోక్ష. ఇప్పుడు ఈ మూడు వేలతోటి ఆ కలశం దగ్గర పూజ చేస్తుంది. హరి ఓం గణానాం త్వా గణపతి కుంభమామహే కవిం కవీనాముపస్రవస్వం జ్యేష్ఠరాజం బ్రహ్మణః బ్రహ్మణసుతాన సుర్వనూతమిశ్చేదసరు లక్ష్మీనారాయణాభ్యా నమః, ఉమామహేశ్వరాభ్యా నమః, వాణీహిరణ్యగర్భాభ్యా నమః, శచీపురంధరాభ్యా నమః, అరుంధతి వశిష్ఠాభ్యా నమః, శ్రీ సీతారామాభ్యా నమః, సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః. పసుపు కుంకుమతో పూజ చేయండి. ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః. కుంకుమేయండి. మళ్ళీ వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమకేతువే నమః, గణాధ్యక్ష పూలు వేయండి. ధూమకేతువే నమః, గణాధ్యక్షాయ నమః, ఫాలచంద్రాయ నమః, గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, కందపూర్వజాయ నమః, సర్వసిద్ధి ప్రదాయకాయ నమః, వరసిద్ధి వినాయక స్వామి నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని పూజయామి. అగరబత్తి రెండు అగరబత్తులు ముట్టియండి. బెల్లం ముక్క వచ్చింది, బెల్లం ముక్క కొబ్బరి నీళ్ళు గ్లాసులో పోసి.
ఆ కలశ చెంబులో నీళ్ళు పువ్వు ఉంది కదా, ఆ పువ్వుతో నీళ్ళు చల్లండి ఆ కొబ్బరి మీదను బెల్లం మీద. ప్రోక్ష పరిశుజ్య ఓం పూర్వ స్వాహ ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్యం అతంత్వా సత్యేన పరిశించామి అమృతమస్తు అమృతోపస్తమసి స్వాహ. రెండు కళ్ళు మూసుకుని ఇలా రెండు చేతులు ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఒక పువ్వు, రెండు అక్షతలు, రెండు తమలపాకులు తీసుకోవాలి. ఆ పువ్వు అది కదా, రెండు తమలపాకులు తీసుకోవాలి. ఒక్క ఎక్కడ ఉన్నాయి? ఒక్కలు పొద్దున ఉన్నాయి కదా, నేను తీస్తారా? రెండు అక్షరాలు పెట్టి ఒక పువ్వు పెట్టండి. ఒక రూపాయి కాయిన్ కానీ, ఒక ఇరవై ఏడు కానీ, యాభై ఒకటి కానీ పెట్టండి.
కూర్చో.
తాంబూల శ్రవణాంతరం శుద్ధాచమనం మళ్ళీ నీళ్లు విడిచిపెట్టండి. శుద్ధాచమనం సమర్పయామి. కర్పూర ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. చెప్పండి. ఓం నీళ్లు తిప్పి విడిచిపెట్టండి చుట్టూ. జయ బోలో గజానన మహారాజ్ కి, ప్రసిద్ధి వినాయక స్వామి కి, గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప, ఆదా లడ్డు ఆదా లడ్డు ఆదా లడ్డు, జయ బోలో గణేష్ మహారాజ్ కి. ఇప్పుడు ఆ పువ్వులు తీసుకుని మీరు అక్షతలు తీసుకుని ఆ స్వామివారి దగ్గర నేను నామాలు చెప్తాను, మహాగణాధిపతయే నమః అనుకుంటూ పూజ చేయండి. మీ అనుకున్న కోరికలను ఎవరు ఎవరిని మనసులో ప్రార్థించుకుని పూజ చేయండి. సుఖంగా సుపుత్రుడు ప్రార్థన కావాలని సుపుత్ర ప్రాప్తి. అమ్మా మీరు అక్షతలు తీసుకోండి అమ్మా. అలా కొద్ది కొద్దిగా వేస్తూ ఉండండి. om ganeshaya namah పాదవ పూజమి, ఏకదంతాయ నమః గుల్ప పూజమి, శూర్పకర్ణాయ నమః జాన్యే పూజమి, విఘ్నాయ నమః జంగే పూజమి, భగవాన్ నమః ఊరు పూజమి, హేరంబాయ నమః కటిం పూజమి, లంబోదరాయ నమః ఉదరం పూజమి, గణనాథాయ నమః నాభిం పూజమి, గణేశాయ నమః హృదయం పూజమి, శూలకంఠాయ నమః కంఠం పూజమి, స్కందాగ్రజాయ నమః స్కందవ పూజమి, పాశహస్తాయ నమః హస్తవ పూజమి, గజభక్తాయ నమః వక్త్రం పూజమి, విఘ్నహంత్రే నమః నేత్రం పూజమి.
శూర్పకర్ణనాం కర్ణో పూజమి, బాలచంద్రాయ నమః లలాటం పూజయామి, సర్వేశ్వర నమః శిర పూజయామి, విఘ్నరాజాయ నమః సర్వాణి అంగాని పూజయామి. పువ్వులు పక్కన పెట్టండి. ఇప్పుడు ఆ పత్రి ఉంది కదా, ఆ పత్రి తీసుకోండి. మహాగణాధిపతి అనుకుంటూ ఆ పత్రి వేస్తూ ఉండండి. ఓం సుముఖాయ నమః మాచీపత్రం పూజయామి, గణాధిపతి నమః భోజపత్రం పూజయామి, ఉమాపుత్రాయ నమః బిల్వపత్రం పూజయామి, గజాననాయ నమః దుర్వారు వేస్తూ ఉండండి. దుర్వారయుగం పూజయామి, లంబోదరాయ నమః అరసోనమే నమః దత్తూరపత్రం పూజయామి, లంబోదరాయ నమః బదరీపత్రం పూజయామి, మహాగ్రజాయ నమః అపామార్గం పత్రం పూజయామి, గజకర్ణకాయ నమః తులసీపత్రం పూజయామి, ఏకదంతాయ నమః పూతపత్రం పూజయామి, వికటాయ నమః కర్వీరపత్రం పూజయామి, భిన్నదంతాయ నమః విష్ణుగాత్రపత్రం పూజయామి, వటవాయ నమః దాడిమి పత్రం పూజయామి, సర్వేశ్వరాయ నమః దేవదారు పత్రం పూజయామి, బాలచంద్రాయ నమః మరుగు పత్రం పూజయామి, హేరంబాయ నమః సింధువార పత్రం పూజయామి, శూర్పకర్ణాయ నమః జాజీపత్రం పూజయామి, సురాగ్రజాయ నమః గడ్లీపత్రం పూజయామి, విభోక్త నమః శమీపత్రం పూజయామి, వినాయక నమః అశ్వత్థపత్రం పూజయామి, సురసేవితాయ నమః అర్జునపత్రం పూజయామి, కల్ప కపిలాయ నమః అర్కపత్రం పూజయామి, గణేశ్వరాయ నమః ఏకవింశతి పత్రాన్ని పూజయామి. అమ్మా నువ్వు పసుపు కుంకుమ తీసుకో, ఒక తమలపాకు పెట్టుకో. ఆ తమలపాకు మేవి ఇలా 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 వేస్తూ మీరు అక్షతలతోటి పువ్వులతోటి పూజ చేయండి. అవన్నీ రాజుగారు అమ్మగారు మీరు అక్షతలతోటి గణేశాయ నమః, om ganeshaya namah పూజ చేయండి. ఓం గజాననాయ నమః, గణాధ్యక్షాయ నమః, విఘ్నరాజాయ నమః, వినాయకాయ నమః, దైమార్తాయ నమః, దుముఖాయ నమః, ప్రముఖాయ నమః, సుముఖాయ నమః, కృతినే నమః, సుప్రదీపాయ నమః, సుప్రదీపాయ నమః, సురాధ్యక్షాయ నమః, మంగళస్వరూపాయ నమః, ప్రమదాయ నమః, ప్రథమాయ నమః, ప్రాజ్ఞాయ నమః, విఘ్నకర్తాయ నమః, విఘ్నహర్తే నమః, వసునేత్ర నమః, విరాట్పతే నమః, శ్రీపతే నమః, వాక్పతే నమః, శృంగారణే నమః, శాస్త్రవత్సల నమః, మంత్రకృతే నమః, శామీకల్పప్రభాయ నమః, సర్వాయ నమః, సర్వపుణ్యాసాయ నమః, సర్వకర్తే నమః, సర్వనేత్రే నమః, సర్వసిద్ధిప్రదాయ నమః, సర్వసిద్ధే నమః, పంచహస్తాయ నమః, పార్వతీనందనాయ నమః, ప్రభవే నమః, కుమారగురవే నమః, సురారిఘ్నాయ నమః, మహాగణపతే నమః, మాన్యాయ నమః, మహాకాలాయ నమః, మహాబలాయ నమః, హేరంబాయ నమః, బ్రహ్మచట్రాయ నమః. పువ్వులు అయిపోతే కనుక అక్షతలు పూజ చేయండి. అక్కడ వేయండి, పైన వేయండి. హేరంబాయ నమః, బ్రహ్మచట్రాయ నమః, అశ్వగ్రీవాయ నమః, మహోదరాయ నమః, మధువర్కటాయ నమః, మహావీరాయ నమః, మంత్రిణే నమః, విష్ణుప్రియాయ నమః, భక్తజీవితాయ నమః, చతుర్మన్మదాయ నమః, ఐశ్వర్యకారణాయ నమః, దీనే నమః, యక్షకన్యదేవతాయ నమః, అంగాస్పదాయ నమః, గణాధీశాయ నమః గంభీర నిర్ణయాయ నమః పటవే నమః అభీష్టవరదాయ నమః జ్యోతిషే నమః శివప్రియ నమః శ్రీగిరిగాణ్య నమః శాశ్వతాయ నమః భోయ నమః బలోత్తాయ నమః భవాత్మజ నమః పురాణ పురుషాయ నమః పూష్ణే నమః పుష్కరోక్షిత్వారిణ్యే నమః అగ్రగణ్యాయ నమః అగ్రపూజ్య నమః అగ్రగామినే నమః భక్తనే నమః భావగమ్యాయ నమః మంగళప్రదాయ నమః అవ్యక్తాయ నమః పాత పరాక్రమాయ నమః సద్ధర్మే నమః సఖ్యే నమః సత్సామృతే నమః మహేశాయ నమః దివ్యాంగాయ నమః మణికింకణమేకలాయ నమః సమద్దేవతామూర్తే నమః అక్షోభ్యాయ నమః ఇందిరాసుభంజనాయ నమః బ్రహ్మోదయ నమః మోదకప్రియ నమః కాంతిమతే నమః ఋషిమతే నమః కామినే నమః సమస్త ప్రసప్రియాయ నమః బ్రహ్మచారిణే నమః బ్రహ్మరూపిణే నమః బ్రహ్మ విద్యాదానుభవే నమః ఇష్టమే నమః సహిష్ణవే నమః తద్వక్తే నమః విఘాతకాయ నమః విశ్వదృశ్యే నమః విశ్వలక్షకృతే నమః కళ్యాణగురువే నమః ఉన్మత్వేష నమః వరజితాయ నమః సమస్యదాధార నమః సర్వేశ్వరప్రదాయ నమః అకాంతప్రమహం విఘ్నేశ్వరాయ నమః. అష్టోత్తరం పూజాం కర్షే.
అక్కడ పెట్టాలి.
మళ్ళీ అక్షతలు తీసుకుని పూర్తి చేస్తాం.
అలా పెట్టేయండి. ఇక్కడ పెట్టనా?
ఓం గణాధిపాయ నమః. ఓం దూర్వారుకం పూజమి ఉమాపుత్రాయ నమః దూర్వారుకం పూజమి అగునాశాయ నమః దూర్వారుకం పూజమి వినాయకాయ నమః దూర్వారుకం పూజమి ఈశపుత్రాయ నమః దూర్వారుకం పూజమి సరస్వతి ప్రదాయ నమః దూర్వారుకం పూజమి ఏకదంతాయ నమః దూర్వారుకం పూజమి ఇవ్వక్తాయ నమః దూర్వారుకం పూజమి మూషికవాయ నమః దూర్వారుకం పూజమి కుమారగురువే నమః నరసింహ వినాయక స్వామి నమః దూరాయుగ్మం పూజయామి. మళ్ళీ రెండు అగరబత్తి వెలిగి ప్రసాదాలు తీసి పైన పెట్టండి.
పూద్దాన్ని
ఓం రూపమాగ్రాప్యామి. ఎడమ చేత్తో పట్టుకుని కుడి చేత్తో స్వామివారికి చూపించండి. మళ్ళీ సాక్షాత్ దీపం దర్శయామి. దీపాన్ని నమస్కారం చేసుకోండి. ఒక కొబ్బరికాయ కొట్టండి. కొబ్బరికాయ ఉంది కదా, కొబ్బరి నీళ్ళు పట్టండి.
అక్కడ కొబ్బరికాయ ఇందులో పట్టమంటారండి.
దాంట్లో
కూర్చో.
పట్టండి.
కొబ్బరి ముక్కలు పెట్టండి. ఆ కలశంలో ఉన్న నీళ్ళతోటి ఏం చేస్తారంటే ఆ పువ్వు ఉంది కదా, ఆ పువ్వుతో నీళ్ళు చల్లండి ఆ ప్రసాదాల మీద, కొబ్బరి మీద. కళ్ళు మూసుకుని ఇలా చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. మధ్య మధ్య పని చుట్టూ నీళ్ళు తిప్పి విడిచిపెట్టండి. రెండు అక్షతలు వేయండి. పూగి బలేస్కర్ పూరైనా తాంబూలం తీయడం. కర్పూరం తీసుకుని కర్పూరం వెలిగించండి. లేచి నిలబడండి. ఓ అక్కడ తిప్పండి. ఓం మెల్లగా తిప్పండి, మెల్లగా తిప్పండి. క్రియామా ప్రపాదయ సమ్రాజంచ విరాజంచ అభిశ్రీర్యాత్మగృహే లక్ష్మీ రాష్ట్రస్యముఖే సర్వత్ర శ్రీరస్తు సమస్త మంగళాని భవంతు నిత్య శ్రీరస్తు నిత్య మంగళాని భవంతు. కర్పూర ఆనంద నీరాజన స్వామి. నీరాజనాంతరం నీళ్లు తిప్పి విడిచిపెట్టి స్వామికి చూపించండి. నీళ్లు తిప్పి విడిచిపెట్టి స్వామికి చూపించండి. జై బోలో గజానన మహారాజ్ కి జై, బోలో గజానన మహారాజ్ కి, వరసిద్ధి వినాయక స్వామి కి. గణపతి బప్ప, గణపతి బప్ప, ఆదా లడ్డు, ఆదా లడ్డు. అక్షతలు తీసుకున్న అందరూ కూడా లేచి నిలబడండి. అందరూ అందరికీ కొద్ది కొద్దిగా అక్షతలు ఇవ్వండి. పెద్ద మీరు రండి. ప్రణమో అష్టాంగ ఉచ్యతే. క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయాదేవ పరిపూర్ణం తదస్తు. అక్షతలు ఏమయ్యా మీరమ్మా ప్రసాదాలు పంచిపెట్టేసుకున్నాను. ఏమండి పూలదండ తెచ్చారా? మరి ఇందాక చెప్పలేదు నాకు. మేము ముందరే వేసేవాళ్ళం కదా. నేను ఇంకా తేలేదేమో అనుకున్నాను. పర్లేదు. వ్యాపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి అంటే చెప్పాలి. నేను ఇంకా ఇక్కడ
కిందకి వెళ్ళిపోతాను.
రండి స్వామి. మన వాళ్ళు ఎత్తుకోవాలి త్వరలో. మళ్ళీ మన వాళ్ళు ఎత్తారా?